యాభై అరవై కథలు మీరు నమ్మరు.
Yeah yeah no no I I have no complaints, I'm just telling it as an observation.
అంటే నేనేంటంటే fire director ఎవరు అదే నేను చెప్తాను. మామూలు ఏంటంటే Young డైరెక్టర్స్లో ఫైర్ డైరెక్టర్ ఎవరు కూడా ఉంటారు.
Yeah yeah
ఈసారి నాకు ఏంటంటే కరెక్ట్ బడ్జెట్లో తీసేయాలి. సెవెన్ ఫిఫ్టీ డేస్ సినిమా తీసాం మేము. కానీ at the same time visual experience కూడా ఇవ్వాలి. సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ చాలా ఇంపార్టెంట్. అంటే ఆడియన్ మనీ కంటే బ్రో వాళ్ళ టైం అండ్ ఎఫర్ట్ చాలా ఇంపార్టెంట్.
అబ్సల్యూట్లీ.
వాడు మనకి మూడు గంటలు టైం ఇచ్చి ఒక గంట ట్రావెలింగ్ రావడానికి వెళ్ళడానికి ఒక గంట ఐదు గంటల టైం మనకి ఇస్తున్నట్టు.
అవును అవును అవును
ఈ రోజు వాళ్ళ time important more than anything.
Correct.
Money నాకు అనిపిస్తుంది మన పాప్కార్న్ కోక్ అంటే టికెట్ రేట్ చీప్ అనిపిస్తుంది.
Perfect. Yeah అవునవును, and that's true also. No
ఆ దాని గురించి చాలా ఆర్గ్యూ చేస్తూ ఉంటారు కానీ but I feel you know అక్కడ మనకు పాప్కార్న్ ఇంకా కోక్ ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది ఆ రెండు కొంటే కూడా ఒక నలుగురు ఫ్యామిలీతో వెళ్తే.
అవును, correct, right right true true.
So వాళ్ళు వాళ్ళు టైం ఇస్తున్నారు కదా మనకు ఐదు గంటలు, వాళ్ళు యూటిలైజ్ చేసుకోవాలి.
అవును.
సో ఒక సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అది ఎలా ఇస్తాం, ఒక విజువల్ గానో సౌండ్ గానో ఇలానే ఇవ్వాలి. సో నేను థ్రిల్లర్ ఇలాంటి స్పేస్లో ఏదో వెతుకుతున్నా ఉన్నా. మనోడు హారర్ ఎలిమెంట్తో పాటు థ్రిల్లర్ చెప్పడం నాకు భలే ఎగ్జైట్ అయ్యా.
Nice nice.
Now I thought this film can actually we can. నేను కౌశిక్ ఏంటంటే కౌశిక్ నువ్వు ఆల్రెడీ మంచి కథ చేసుకున్నావు, సూపర్ ఎమోషన్స్ ఉన్నాయి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, పెద్దగా ఆలోచించు, కమాన్ థింక్ బిగ్, ఇదే ఇదే డైలాగ్ అనమాట. మనోడికి అర్థమయ్యేది కాదు.
ఒకటే మ్యూజిక్ పెద్దగా ఆలోచించు, ఇంత బాగుంది, దీన్ని ఇంతే గ్రాండ్గా ప్రజెంట్ చేయాలి.
Yeah yeah
అదే అంటే అర్థం కావట్లేదు ఈ క్యారెక్టర్ ఏంటి, హీరో వస్తాడు ప్రతిరోజు పెద్దగా ఆలోచించి ఏం ఆలోచించాలి ఇంకా అనుకుంటాడు.
స్క్రిప్ట్లో ఏమన్నా కరెక్షన్స్ చెప్తారా అంటే ఏ రోజు స్క్రిప్ట్ సైడ్ కానీ నువ్వు ఇలా చేయి అలా చేయి, you should give ఆడియన్స్ వాళ్ళు పెడుతున్న టైంకి వాళ్ళు పెడుతున్న డబ్బులకి నువ్వు వాల్యూ ఫర్ మనీ చేయాలి.
so it's just visualization పెద్దగా ఉండాలి, బిగ్గర్గా చూడాలి. Yeah
so think big, అది yeah experience.
make it a cinematic experience is what your
And కానీ మనకు కొంచెం కొంచెం స్పేస్ ఉండాలి కదా భయ్య. సో దానికి లక్కీగా మన కిషోర్ ఫిక్షనల్ సిటీ అవ్వటం, సో మాకు ఆ లీనియన్స్ ఉండింది.
nice nice. Yeah
We could create whatever we felt like. ఒక న్యూ ఏజ్ సినిమా చూసినట్టు డెఫినెట్గా ఫీలింగ్ అయితే వస్తుంది బ్రో ఈ cinema. And at the same time
నేను ట్రైలర్ చూసాను యాక్చువల్లీ, ఇందాక నాకు showed me the trailer.
మీకు two hours ten minutes అలానే ఉంటుందండి.
I talk about the trailer.
Two hours ten minutes cinema మీకు ఇప్పుడు టూ మినిట్స్ ఎంత ఇంట్రెస్టింగ్ అనిపించిందో, మీకు ఎక్కడ డివేట్ అవ్వలేదో, ఒక ఎడ్జ్ ఆఫ్ సీట్ థ్రిల్లర్లా ఉంటుంది.
Nice nice
Two hours ten minutes cinema మీరు డివేట్ అవ్వరు.
nice
ఈ ఏంటి ఎక్కడ అయిపోయినా అయిపోద్ది ఇంటర్వెల్, ఇలా సెకండ్ హాఫ్ అయిపోద్ది.
nice nice nice. Bro మీరు చెప్పండి మీ పారానార్మల్ ఎక్స్పీరియన్స్.
ఎక్కడ ఎక్స్పీరియన్స్ చేయలేదన్న నేను అసలు దయ్యం గురించి కానీ దయ్యం సినిమాలు కానీ.
చేయలేదా? అదృష్టవంతులు మీరు.
నేను నిజంగా నేను కూడా చాలా పాజిటివ్, నేను కూడా చుట్టుపక్కల వెళ్ళేవాడిని కాదు నేను కూడా.
కానీ మన
అంటే మీ ఇద్దరు పాజిటివ్ పీపుల్, నేను నెగిటివ్ పీపుల్.
అలా అని కాదు, నువ్వు కనీసం నువ్వు ఆ ధైర్యంగానే చేసావు అక్కడ.
కానీ సినిమాలో వీళ్ళు
నేను నాకు శ్మశానం అక్కడ కనిపిస్తే నేను వెళ్ళిపోతా యూటర్న్.
నేను నాకుంది, నేను చెప్తా, నేను నువ్వు చెప్పు నువ్వు చెప్పు.
వీళ్ళు ఒరిజినల్ లొకేషన్ తీసుకెళ్లారు, దాన్ని బయట సెట్ వేసారు. కానీ ఆ బిల్డింగ్ చాలా బాగుంది. అది ఎందుకు ఇది ఖాళీగా ఉంది వాడట్లేదు, నేను హైపర్ అది కూర్చొని మాడుకుంటా ఉన్నాం. అక్కడ ఎవడో ఒక మేనేజర్, మేనే మన సినిమా మేనేజర్ కాదు, తిరిగి ఇక్కడ పైనుంచి ఒక ఆడపిల్ల పడిపోయి చచ్చిపోయిందండి, అప్పటి నుంచి ఈ బిల్డింగ్ వాడట్లేదు ఆపేశారు అన్నాడు. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి బిల్డింగు ఒక అమ్మాయి పడి చచ్చిపోయిందంటే ఆపేశారంటే ఏదో దయ్యం కదా. ఆ రోజు నుంచి టెన్షన్, ఆ లోపలికి పోయినా ఆ గోడలు పట్టుకున్నా ఈ సినిమాకి భయపడింది.
కానీ నిజంగా అదే నేను అర్థం కాల, కౌశిక్ అసలు ఎంత క్రూయల్ అంటే, నేను పెద్దగా ఆలోచించా అంటే రియల్ హాంటెడ్ హౌస్.
ఎక్కడ హైదరాబాద్లో ఎక్కడ చెప్పండి, దెయ్యం కొంపలు ఎక్కడ ఉన్నాయి?
రియల్ హాంటెడ్ హౌస్ ఎక్కడ ఉంది, దాన్ని వెళ్ళి మళ్ళీ మన సెట్ కావాల్సిన మార్ఫ్ మోడిఫికేషన్స్ అవన్నీ చేసుకున్నాం అనమాట.
యా
ఇంకోటి అక్కడ జరిగేటప్పుడు ఒకసారి బాంబు పేల్చారు కదండి.
బాంబు కాదు భయ్యా, రియల్ దెయ్యం అని చెప్పాడు ఒకరోజు.
బ్రో, నాకు మొన్న మొన్న నా ఫోన్లో చూపించిన బిల్డింగ్ ఇదే కదా?
మామూలుగా బాంబే కొంచెం పెద్దది పేల్చి
There is there is shadow coming out, ఇదే కదా?
కరెక్ట్ కరెక్ట్ నేను అది చూపించా కదా షాడో.
చూసా చూసా, యా, ఈ బిల్డింగ్లోనే bro.
షాడో చూపించారా?
That was very scary bro. అది ఖచ్చితంగా చెప్తున్నాను, అది అది ఒక హ్యూమన్ ఫామ్ లానే ఉంది చూడ్డానికి నిజంగా.
మనోడు షాడో కదులు కదులు అని చెప్పి అరగంట చెప్తున్నారు.
నేను జరుగు జరుగు అంటే ఎవరు జరగట్లేదు, నీకు చూపించా కదా షాడో.
ఇదే ఇదే బిల్డింగ్ సెకండ్ ఫ్లోర్లోనో థర్డ్ ఫ్లోర్లోనో ఉంటుంది.
Third floor
ఓ గాడ్, క్రేజీ.
మన ట్రైలర్లో కూడా థర్డే, మా సినిమా ట్వెల్త్ థర్డ్.
నాకు నేను నేను నా డిగ్రీ హాస్టల్లో చదివేవాడిని, క్యాంపస్.
మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
ఓకే, మాకు చాలా గమ్మత్తైన ఒక ఇన్సిడెంట్ ఇది. మేము ముగ్గురు ఉండేవాళ్ళం roommates. We are the studs అనమాట. అంటే ఎలా అంటే ఒక చిన్న ఇమేజ్ రెప్యుటేషన్ మెయింటెనెన్స్ అంతా బయట చెప్పుకోలేము. దెయ్యాలు కనిపిస్తుంది అంటే ఎలా చెప్తాం, ఇంపాసిబుల్ కదా. అది కరెక్ట్గా మమ్మల్ని టార్గెట్ చేసింది అనుకో. ఇంకా రోజు బ్రో నైట్ పడుకున్నాక మేము ముగ్గురం ఒక బంకర్లో పడుకుంటాం. ఎగ్జాక్ట్లీ అట్ అరౌండ్ పన్నెండింటికి, పన్నెండు పన్నెండున్నర మధ్యలో టక్ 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 నాక్ వినిపిస్తుంది. డోర్ ఓపెన్ చేస్తే ఎవడు ఉండడు. మొత్తం ఆ కారిడార్ అటు ఇటు ఎవరు ఉండరు. ఇలా ఒక మూడు రోజులు జరిగింది, మూడు నాలుగు రోజులు జరిగింది. మాకు డౌట్ ఏమొచ్చిందంటే ఎవడో జూనియర్ నా కొడుకు చేస్తున్నాడు మమ్మల్ని కెలకడానికి. మేము థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు ఎవడో కొత్తగా వచ్చిన జూనియర్ సెకండ్ ఇయర్ ఎవడో ఒకటి చేస్తున్నాడు రా, ఈయన్ని గనక దొరికితే అండ్ పట్టుకొని మామూలుగా వేయకూడదు అని చెప్పేసి ప్లాన్ వేసి ఏం చేసాం, ఆ రోజు నేను కరణ్ హరీష్ అని ముగ్గురం డోర్ దగ్గర మాట వేసాం. తెలుసురా ఖచ్చితంగా పన్నెండు నుంచి పన్నెండున్నర మధ్యలో డోర్ నాకు వినిపిస్తుంది, మనం ఈసారి ఉతుకుతున్నాం ఏంటి అని చెప్పేసి కరెక్ట్గా డోర్ దగ్గర నించొని ఉన్నాం. Exactly at around twelve twenty five something టక్ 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 అని డోర్ వినిపించింది. మూడో నాకు కంప్లీట్ కూడా అవ్వలే బ్రో. అంతలోపు డోర్ ఓపెన్ చేసేసి కారిడార్ ఎలా ఉంటుంది, right left go long corridor, right left go long corridor, right go long corridor, టెర్రస్కి వెళ్ళడానికి ఒకటి ఉంటుంది. దప్ప దప్ప నేను రైట్కి పరిగెత్తాను, కరణ్ గారు లెఫ్ట్కి పరిగెత్తాడు, హరీష్ గారు పైకి వెళ్ళాడు. ఓకే, చీకటి మొత్తం, నైట్ అరౌండ్ ట్వెల్వ్ థర్టీ, లైట్లు లేవు ఏం లేవు. మేము ఆ ఊపులో వెళ్ళిపోయాం, అడ్రినలిన్ రష్లో వెళ్ళిపోయాము, ఎవడు లేడు. నవ్వు ఇప్పుడు ముగ్గురు మూడు మూడు ప్లేసుల్లో ఉన్నాం కదా, బావా ఎవరిని ఉన్నారా అని పైనుంచి ఒకడు, ఇక్కడ ఎవరు లేరు రా రే కరణ్ ఏదో పోయి నయ్యే అన్నాడు. ఉరుక్కుంటూ వచ్చాం బ్రో, దబ్బిడి దిబ్బిడి వచ్చాం, డోర్ వేసుకొని దడేళ్ళు మూసుకొని ఎవరు లేరేంటి ఎవరు లేరేంటి అనుకుంటున్నాం. అంటే కరెక్ట్గా బ్రో నమ్మవు, మేము ముగ్గురు డోర్ దగ్గర భయపడతా నించుంటే టక్ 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 అని వినిపించింది. డోర్ క్లోజు, ముగ్గురు బంకర్ నుంచి బెడ్లు కింద లాక్కొని ముగ్గురు బెడ్షీట్ లెవెల్ పడుకొని పొద్దున్నే లేచి చెప్పుకోవడానికి లేదు ఎవరికి. మేము వెళ్ళి చెప్తే నవ్వుతారు, వీళ్ళు పెద్ద స్టడ్లు అంటే వీళ్ళు బొక్క అనేస్తారేమోనని.
అది చెప్పడానికి చెప్పుకోలేము.
మామ ఇక మే నుంచి ఉచ్చపోసుకోవాలన్నా కూడా కలిసి వెళ్ళాలి. ఎవడు వాళ్ళేమో ఒకడు షుగర్ నాకు వాడికి ఎప్పుడు వస్తూ ఉంటుంది. ఆ రాత్రిపూట ఒంటి గంటకు లేపి అరే నేను వెళ్ళాలి అంటాడు. వెళ్ళరా ముగ్గురం కలిసి వెళ్ళాలి. ఆడ పోస్తా ఉంటే బయట నుంచి ఉంటాం మేము.
ఇది నిజమైన హారర్ సినిమాలో ఉంది ఇది కూడా మీ స్టోరీ.
ఉందా ఇందులో మీ దాంట్లో ఉందా?
నిజంగా సీన్ సీన్ కూడా అలానే ఉంది.
డెఫినెట్లీ. మన సినిమాలో
సినిమాలో లేదు.
Oh yeah yeah it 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 was Very hilarious, but that was the closest paranormal
లేదు ఆ సీనే, నిజంగా హారర్ సినిమాలో ఉంది.
But that is the best part you know.
experience. Yeah
అందుకే నేను హారర్ మనోడు థ్రిల్లర్ చేద్దాం అంటున్నా, బట్ థ్రిల్లర్లో హారర్ ఆడేసరికి ఎందుకు హ్యాపీనెస్ వచ్చిందంటే నిజంగా భయం కూడా ఒక్కళ్ళు చూడలేము. నేను నిజంగా అదే కాంజరింగ్ సినిమా థియేటర్లో చూస్తే నాకు చాలా భయం వేసింది భయ్యా. అంటే ఏంటి ఇది, ఎందుకు వచ్చాను థియేటర్ కనిపించింది.
bro అది
అదే కాంజరింగ్ మళ్ళీ టీవీలో చూసా,
ఓకేనా మీరు?
అప్పుడు పర్లేదు అనిపించింది. అంత భయ అరే ఇదే ఇదే షార్ట్కి ఏంటి అంత భయపడ్డాను అప్పుడు థియేటర్లో. థియేటర్లో పది మంది భయపడుతుంటే మనం భయపడతాం భయ్యా. అంటే ఊ అని అంటారు, వాళ్ళు కూడా సౌండ్లు వేస్తారు ఇలా, ఆ వైబ్రేషన్ డిఫరెంట్ theatre.
మెయిన్ ఏంటంటే భయం వేసినప్పుడు అన్నిటికంటే కామన్గా చేసేది ఏంటంటే వెకిలిగా అరుస్తాం థియేటర్లో. అది మోస్ట్ డిఫెన్స్ మెకానిజం అది. ఎందుకంటే భయం ఉలికి పడతాం అని చెప్పి అనుకుంటా ఉంటాం, బెస్ట్ అది. వాడొకడు.
Safe.
నాకు ఇందాకే కౌశిక్ ట్రైలర్ చూపించాడు, నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. యాక్చువల్లీ ఈ గోస్ట్ వాకింగ్ టూర్స్ అన్నవి మేబీ ఇండియాలో అంత కామన్ కాకపోవచ్చు, కానీ అబ్రాడ్లో it's a very very common thing.
ఇక్కడ అసలు లేవు కదండి,
నాకు తెలియదు మరి ఉందో లేదో. ఉందా ఇండియాలో?
ఒకళ్ళు స్టార్ట్ చేశారు రీసెంట్గా ఢిల్లీలో, బట్ ఢిల్లీలో but I don't think it's that active, but ఎక్కువ లేవు.
ఓకే, ఢిల్లీలో ఉందా? ఓకే. సో ఇది
ఎవరికి తెలియదు.
బట్
ఎవరు తెలియదు.
అంటే
వ్లాగ్స్ ఉన్నాయి మళ్ళీ, గోస్ట్ వాకింగ్ టూర్ వ్లాగ్స్ ఉన్నాయి.
అవును, యా యా
అంటే మన దాంట్లో నేను యూట్యూబ్లో చూస్తే వ్లాగ్స్ ఉన్నాయి. మనోడు చెప్పినప్పుడు నేను ఇది ఒకటి చిన్న చిన్న రీసెర్చ్ చేశా, వ్లాగ్స్ ఉన్నాయి.
యా యా
అంటే మనం హాంటెడ్ హౌస్కి వెళ్ళి ఓడు యూట్యూబ్ వాడు వెళ్ళి కెమెరా పట్టుకొని
ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నారు యాక్చువల్లీ మన దగ్గర.
అది ఓకే, అది డిఫరెంట్.
అది అది డిఫరెంట్.
ఇది ఒక టూర్,
గోస్ట్ వాకింగ్ టూర్ అనే కాన్సెప్ట్.
అదే అదే
ఇది టూర్
ఒక
Yeah
లాగలేదు,
టూరిజం వాళ్ళకి వచ్చిన వాళ్ళకి తీసుకెళ్ళి explain చేయడం
yeah yeah
అండ్ నాకు అది కూడా అసలు చేయడానికి నాకు అబ్రాడ్ కంటే ఇక్కడ వాళ్ళు ఉన్నారా అది ఇంట్రెస్ట్ ఉంటుందా అనే దానికి వ్లాగ్స్ ఉన్నాయి కదా.
అన్నది.
I was like I was I was buying a point
No no because there's a lot of enthusiasm about go everybody wants to like aliens, దెయ్యాలు, ఇవి రెండు these are topics that will always interest you because
debate.
yeah correct.
నీ ఇమాజినేషనే కదా, you know ఇది అది ఎంతన్నా ఇమాజిన్ చేసుకోవచ్చు కాబట్టి నాకు తెలిసి it's very. So నేను ఈ ghost tours very very interesting premise for your film అనిపించింది.
Yeah
because ఒక మనిషి ఒక హాంటెడ్ హౌస్ని ఒక బంచ్ ఆఫ్ పీపుల్కి తీసుకెళ్ళి చూపిస్తున్నప్పుడు నిజంగా అక్కడ కనుక అన్ఫోల్డ్ అయితే what kind of fun can happen. Because నాకు ట్రైలర్ చూసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే he also did not expect that it will happen.
Yeah yeah
yeah yeah
అది సడన్గా సడన్గా రేడియో త్రూ వచ్చి మాట్లాడేటప్పటికి I can imagine all the fun also that can happen.
yeah correct.
నాకు హైపర్ ఆది గారి క్యారెక్టర్ కనిపిస్తుంది, no we want to see the ghost show.
ఇంకా చాలా ఉంటాయి వాళ్ళ మధ్యలో పంచులు, భలే పంచులు ఉంటాయి.
Yeah no I I felt it was really intriguing. So ఇది ఎలా ఉండబోతుంది కౌశిక్? అంటే ఇది ట్రూ టు it's genre హారరా, comedy ఉండబోతుందా, లేకపోతే ఎట్లా ట్రీట్ చేసావు దీన్ని?
కామెడీ అసలు ఉండకుండా ఉండదు, బట్ వెరీ మినిమల్ ఉంటుంది, డెఫినెట్లీ ఉంటుంది.
But it's not horror comedy.
It's not a horror comedy, it's a horror mystery.
Okay, horror mystery.
It will be true to its genre. కానీ కథలోకి వెళ్ళే ముందు ఆ ఏదైతే హారర్ మిస్టరీ దాని బిఫోర్ వరకు ఫన్ ఉంటుంది.
మీరు చెప్పారు ఇప్పుడు ఆ రేడియో బిఫోర్ వరకు కామెడీ ఉంటుంది, ఆ రేడియో నుంచి ఇంకా
అది కూడా situation comedy తప్ప.
Okay,
అది కూడా ఎక్కడ సపరేట్ ట్రాక్ కామెడీ కావాలని కామెడీ కాదు, very situational, very organic comedy.
nice.
So organic punches, ఒక రియల్ పర్సన్ అక్కడ ఉంటే అతను ఎలా బిహేవ్ చేస్తాడో అలానే ఉంటాయి తప్ప సపరేట్గా ఒక ట్రాక్ లాగా ఉండదు. బట్ అది మంచిగా ఎంజాయ్ చేస్తారు డెఫినెట్లీ. బిఫోర్
నాకు ట్రైలర్లో అదే అనిపించింది నాకు నాకు it has a great scope of ఒక ఒక different type of comedy produce చేయడానికి ఒక
వన్స్ వన్స్ కథ స్టార్ట్ అయిన తర్వాత నుంచి
especially when the guide himself is not expecting it to happen.
yeah yeah yeah
ఇదేంది తేడా ఉంది ఏంటి? అది పర్ఫార్మెన్స్ లో కూడా I felt it was it was coming through.
yeah yeah అదే మనం ఏదో వీళ్ళందరినీ సరదా భయపడదామని చూస్తే ఇది నిజంగా మనల్ని
నాకు చాలా ఇంట్రెస్ట్,
ఎక్కడో కొడతాను.
భయపడుతుంది ఏంటి అన్నట్టు
ఏదో తేడా కొడుతున్న సీనా. సో అది చాలా వెరీ ఇంట్రెస్టింగ్ అనిపించింది.
ఎక్కడో కొడుతుందా సీనా.
నాకు ఒకటి చెప్పు, సెన్సార్ అయిపోయింది కదా సినిమా, ఏ సర్టిఫికేట్ ఇచ్చారంటగా?
యా యా ఏ సర్టిఫికేటే.
ఏంటి అంటే ప్యూర్లీ బేస్డ్ ఆన్ భయంగా భయపెట్టేలాగా ఉందని ఇచ్చారా ఏ సర్టిఫికేట్? వేరే ఏమన్నా ఏ సర్టిఫైడ్ కంటెంట్ ఏమన్నా ఉందా ఇందులో?
కానీ మీరు నమ్మరండి, మీరు నమ్మరు, మా సినిమాలో ఈ నగరానికి ఏమైంది కూడా ఉండదు. ఒక మద్యపాన, ఎందుకంటే వన్
ఓ ఆ బిగినింగ్లో వచ్చే
రెండు గాజులు అమ్ము గాజు వచ్చింది.
రెండు గాజులు ఏం లేదా? Okay oh okay
ఆహా ఎందుకంటే వన్ స్మోకింగ్ షాట్ లేదు, వన్ డ్రింకింగ్ షాట్ కూడా లేదు, అంతా
still you got an A certificate. So purely for fear factor ఇచ్చున్నారు.
Only fear factor.
అంటే వాళ్ళు
Oh
అంటే భయానికి ఎప్పుడైనా సరే చిన్నపిల్లలు భయపడతారు కదా,
చెప్పారు కూడా,
right right true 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 yeah.
So చిన్నపిల్లలు కానీ వెళ్ళేది చిన్నపిల్లలు
But by default అన్ని హారర్ సినిమాలకి ఇవ్వరుగా ఏ సర్టిఫికేట్
అది తెలీదు, కానీ మన దాంట్లో మెయిన్లీ స్కేరీ పార్ట్ వల్లనే ఇచ్చారు. ఆ భయం ఆ భయం అనేది ఉండడం వల్లే, అంటే మాకు కూడా చాలా భయం వేసిందని కూడా వాళ్ళు యాక్చువల్లీ చెప్పడం జరిగింది.
ఇచ్చారన్న చెప్పారు. Oh
So it was it was report.
oh that's a censor report that it was very scare. But that's uh, that's amazing because one of the biggest uh, factors for horror film to succeed భయపడ భయ భయపడ్డామా లేదా అన్నదే కదా.
correct భయపడ్డాం, అదే main.
నాకు నాకు ఇంకా గుర్తు, కాంజూరింగ్ మీరు మెన్షన్ చేశారు కదా, నేను కాంజూరింగ్కి నేను యాక్చువల్లీ నేను అను స్వాతి వెళ్ళాం కాంజూరింగ్కి సిడ్నీలో ఉన్నప్పుడు. కాంజూరింగ్ ఫస్ట్ పార్ట్ చెప్తున్నాను నేను.
Yeah yeah first part
The biggest fear is not when you watch the film. నువ్వు సినిమా చూసేటప్పుడు భయపడేది కాదు, ఇంటికి వచ్చిన తర్వాత ఉంటుంది అసలు భయం.
ఇంటికి వచ్చి యా
నువ్వు మెల్లిగా వాటర్ తాగడానికి వెళ్ళినప్పుడు, నైట్ అందరు నిద్రపోతున్నప్పుడు, ప్యాచ్ పోసుకోవడానికి వెళ్ళినప్పుడు, అది అక్కడ నీ ఇమాజినేషన్ అనేది నీ బ్రెయిన్ నీతో ఆడుకోవడం స్టార్ట్ చేస్తుంది.
మన షాడో మనమే చూసుకున్నప్పుడు.
ఆడతారు అవును.
అవునవునవును,
సో
ఇట్లా హాంట్ you. ఒక మంచి you know horror cinema చూసినప్పుడు ఇట్లా haunt you the till you sleep.
correct, absolutely Correct, అవును నాకు correct correct.
నిద్ర కూడా సరిగ్గా ఆ రోజు సరిగ్గా పడ పట్టకపోవచ్చు. So that is the greatest impact you can create through cinema.
So I'm hoping that your film is going to create that kind of an impact. చాలా
definitely definitely I strongly believe that.
I mean A certificate వచ్చిందంటే I'm sure
మీరు ఏ సైడ్
Without without smoking, drinking, no obscenity, without all those things we got, and zero cuts.
without smoking and anything. Yeah yeah
ఒక్క కట్ కూడా లేదు, సెన్సార్ సెన్సార్ కట్ లేదు.
అవునా? ఓ nice.
But still we got an A because of the horror factor.
అంటే నీకు యూజువల్గా చిన్నపిల్లలు భయపడతారని
Kishkindhapuri అని ఎందుకు పెట్టావు పేరు?
అనే పాయింట్ మీదే. యా
ఆ పాయింట్ మీద ఇస్తారు.
రైట్,
బట్ నీకు యాక్చువల్ సినిమాకి వెళ్ళేది ఎవరు తెలుసా? వాళ్ళే.
వాళ్ళే
వాళ్ళే వెళ్తారు.
నీకు రేపు ఇప్పుడు స్కూల్ బంక్ కొట్టి కాలేజీలు బంక్ కొట్టి మోస్ట్ వెళ్ళేది వాళ్ళు.
అబ్సల్యూట్లీ.
ఎందుకంటే హారర్ సినిమా నీకు టీన్స్ ఉన్నంత క్రేజ్. ఎందుకంటే నేను నేను నా ఫిఫ్టీన్ నా ఫోర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు నేను పిచ్చి పిచ్చి చూసాను హారర్ సినిమా. ఏదో రిలీజ్ అయితే భయ్యా వెళ్ళిపోయాను థియేటర్కి. ఇప్పుడు కొంచెం తగ్గించాను కానీ అప్పుడు ఏంటంటే ఒక ఫేస్లో ఏంటంటే మన గర్ల్ ఫ్రెండ్స్ తీసుకొని వాళ్ళు భయపడతారు
రైట్, భయపడకు బేబీ, నేనున్నాను అంటే మనకు కూడా పడదానే ఉంటుంది అక్కడ,
అంటే వాళ్ళు ఎక్కడ బయటకు వచ్చేవాళ్ళు కాదు, సినిమా అంటే వచ్చేవాళ్ళు.
అంతే కదా.
అప్పట్లో ఏంటంటే సరదాగా మనం ఎక్కడికైనా
మొత్తానికి శ్రీనివాస్ బ్రో హారర్ సినిమాలకి అమ్మాయిలు తీసుకెళ్ళేవాడు అనమాట సినిమాలు.
ఎంకమ్మా అదే ఇదే అనవసరంగా మీకు తమ్మునే ఇస్తున్నట్టుంది ఇప్పుడు. భయ్యా అది అందరు చేసేదే భయ్యా, నేను బయట ఓపెన్గా చెప్తున్నాను.
నో నో, తప్పే ఉంది బ్రో, తప్పే ఉంది.
బట్ ఫ్రెండ్స్ని తీసుకెళ్ళండి భయ్యా, గర్ల్ ఫ్రెండ్స్ని కాదు.
ఏలే ఓకే,
అయిపోయింది ఇంకా.
అదంతా వాళ్ళు ఎడిట్ చేసేస్తారు, అవన్నీ ఉండవు. So nice yeah
మీరందరూ హ్యాపీ పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు. ముగ్గురికి పెళ్ళి అయిపోయింది, ఏ మాకు మంచి అమ్మాయి దొరికి మేము పెళ్లి చేసుకోవద్దా?
బ్రో, చేసుకోండి, ఎవరు వద్దన్నారు హ్యాపీగా.
ఎవరొద్దన్నారు?
ఆల్రెడీ హీరో అంటే ఒక ఇమేజ్ ఉంటుంది, హీరో అంటే
అయినా ఇప్పుడు అలాంటి పట్టింపులు ఏం లేవు అమ్మాయిలకి. ఏంటంటే ఇప్పుడు సార్టెడ్ అంతే,
అలా అనుకుంటారు మీరు.
నాకు తెలిసి మన సినిమాకి కూడా ఆయన first day morning show girl friend తీసుకుని వెళ్తారేమో అని నా డౌట్.
Quite possible.
ఇద్దరు కొట్టుకొని చిన్నపిల్లల్లాగా సెట్లు కొట్టుకుని పది రోజులకి వెళ్ళిపోయాడు.
ఓ సెట్లోనా?
ముప్పై టేక్లు అయిన తర్వాత భయ్యా ఇంకోసారి ట్రై చేయమంటారా? చిన్నప్పుడే ట్రై చేయాల్సింది భయ్యా.
ఒక దగ్గర పిట్స్ రాబోయింది నాకు చెప్పి చెప్పేటప్పుడు రావట్లేదు భయ్యా.
పెద్ద మళ్ళీ పెద్ద డీపీని తెస్తా అంటారు. నాకు పెద్ద డీపీ వద్దు, నేను నాకు వద్దు, నాకు ఈ పెద్ద నేమ్స్ వద్దు, నాకు బాబు వన్ మోర్ అంటే అడిగేటట్టు ఉండాలి.